చూస్తున్నారు కదండి, తొక్కలు తీసింది అయితే ఎలా కనిపిస్తుందో, చాలా బాగా ఉడికింది. చూస్తున్నారు కదా, ఇలా నొక్కితే చూస్తున్నారు కదా.
అయితే చేసేసుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక కొత్త వంటకాన్ని అయితే మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. మేమైతే ముందు ఒక వీడియో పెట్టాం కదండి, పనసపండు తిన్న వీడియో. చాలా మంది అయితే మాకు కామెంట్ చేశారనమాట, అక్క మీరు ఆ పనసపండు తిన్నారు కదా, ఆ పిక్కల్ని అయితే మీరు కూర వండుకొని చూపించవచ్చు కదా అనేసి. వాళ్ళ కోసం అయితే వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఈరోజు అయితే మనం ఆ పనస పిక్కల కూర అయితే వండడానికి వీడియో చేస్తున్నాం అనమాట. మన వీడియో అయితే చాలా బాగుంటుందండి, చివరి వరకు చూడండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే సరే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఆ కూర ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే మనం ఆ కూర ప్రిపేర్ చేద్దామండి. ఈ కూర వండడం తెలియని వాళ్ళు అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎలా వండాలో అవగాహన వస్తుంది అనమాట మీకు.
ఫ్రెండ్స్, మనం పనస పిక్కల కూర చేయాలంటే మనకు ముందుగా కావాల్సింది పనస పిక్కలు అనమాట. ఇప్పుడైతే మనం పనస పిక్కల కోసం చెట్టుకు అనేది వెళ్తున్నాము. మీ దగ్గర పనస పిక్కలు ఉంటుంది, దాంతో కూర చేయొచ్చు అని చెప్తున్నారు కదా, అంటే అనుకుంటారు కదా. మనకైతే ఫ్రెష్గా కావాలన్నమాట. ఫ్రెష్గా తీసుకొచ్చింది అయితే తొందరగా ఉడుకుద్ది. దానికోసమే మనం అయితే ఒక చెట్టుకు వెళ్తున్నాము. ఆ చెట్టుకు అయితే మంచిగా ఉడుకుద్ది అనమాట పిక్కలు. దానికోసం మనం అయితే ఇంత దూరం నడిచి వెళ్ళడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, మనం అయితే ఆ చెట్టుకు వెళ్ళిపోదాము, ఓకేనా. చెట్టు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చూస్తున్నారు కదండి, అదేనండి మనం పనస పిక్కలు తీసుకెళ్ళే చెట్టు అనమాట. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి పనస పిక్కలు అయితే తీసుకుందాము, ఓకేనండి. ఫ్రెండ్స్, మనం అయితే చెట్టుకు వచ్చేస్తాం అనమాట. చూస్తున్నారు కదండి, పనసకాయలు అయితే చాలా వచ్చి ఉన్నాయి. ఇందులో ఒకటైనా పండు ఉంటుందో లేదో మనకు తెలీదు, చెట్టుకు ఎక్కితేనే తెలుస్తుంది. మనం ఇక్కడే ఎందుకు వచ్చామని అనుకుంటున్నారా? ఇక్కడైతే పనస పిక్కలు చాలా మంచిగా ఉడుకుద్ది అనేసి ఇక్కడైతే వచ్చాము. మనం ముందు వీడియోస్ అయితే చాలా మంది చూసారండి. చూసి ఆ పనస పిక్కలు అంటే పనస పండు తిన్న వీడియో అయితే చూసి చాలా మంది అయితే మీరు ఆ పనస పిక్కలు తీసుకెళ్లారు కదా, దాంతో కూర వండుకొని చూపించవచ్చు కదా, అదే వీడియో చేయొచ్చు కదా అనేసి దానికోసమేనండి, వాళ్ళ కోసమే మేమైతే వీడియో చేయడం జరుగుతుంది. మనమైతే ఈరోజు ఆ పిక్కల్ని ఎలా వండుకొని తినాలో అవన్నీ కూడా వీడియోలో చూపిస్తాము. సరే, మనం అయితే ఈ చెట్టు ఎక్కుదాము. చూస్తున్నారు కదండి, పనసకాయలు ఎలా వచ్చున్నాయో, చాలా గట్టిగా వచ్చున్నాయి అనమాట. చాలా అయితే చాలా పండింది అనమాట. మొత్తం తీ అంటే పండిని మొత్తం తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ పనస పిక్కలు కూడా చాలా బాగుంటాయి, ఎర్రగా ఉంటాయి అనమాట. దానికోసం ఇక్కడైతే ఎక్కువగా తింటారు. కొంచెము కాయలు అయితే తక్కువగానే ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉండింది. ఇప్పుడైతే మనం పైకి ఎక్కేసి పనస పండు ఏదో అంటే ఈ కర్రతో కొట్టి చూసుకుందాము. ఇది బురద పనస కావున మనం నొక్కి కూడా చూడొచ్చు, కాకపోతే చేయి నొప్పి పెట్టేస్తుంది కావున మనం అయితే కర్రతో చూసుకుందాము. ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికి అయితే చెట్టుకి ఎక్కేసాను అనమాట. ఇప్పుడైతే పండేదో కాయదో మనం అయితే కర్ర సాయంతో అయితే కొట్టి చూద్దాము. పండింది అయితే మనము కింద అయితే దింపుతాను, కాయ అయితే వదిలేద్దాము. ఈరోజు మన అదృష్టం ఉంటే పండు ఉంటుంది, లేకపోతే లేదు. మనకి ఈరోజు ఎలాగైనా పనస అదే పనస పిక్కల కూర కావాలి కావున మనం అయితే కష్టపడాలి. కష్టపడితేనే మనకు ఆ పిక్కలని దొరుకుద్ది. ఇప్పుడైతే నేను చెట్టు ఎక్కుతాను. ఇది మా చెట్టు కావున మాకు అంటే ఇది మా చెట్టు కావున మాకు ఇక్కడ ఎక్కడం నాకు చాలా సులభ సులభమే అనమాట. అంటే చాలా ఈజీ అనమాట. పండు ఉంటుందో లేదో తెలీదు, నాకైతే డౌటే. ఒక చిన్నదైతే పండు ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదిగో చిన్న చిన్నవి అయితే పండు ఉన్నాయన్నమాట. ఇదైతే పిక్కలు ఇక్కడ ఉండడం చాలా కష్టమే, మనకైతే కొంచెం పెద్దది కావాలి. ఇది కూడా పడేస్తాను కింద. ఇది ఫ్రెండ్స్, ఇది కూడా పండు ఉంది, కాకపోతే ఇది వదిలేద్దాం, చిన్నది. మనం మళ్ళీ చూద్దాము కదా. ఇదిగో ఫ్రెండ్స్, ఇది కూడా పండు ఉంది, చూస్తున్నారు కదా, కొడుతుంటేనే తెలిసిపోతుంది ఎలా సౌండ్ వస్తుందో. ఇది పచ్చి చూ పచ్చి చూడండి, పచ్చిది అయితే ఇలా సౌండ్ వస్తుంది అనమాట, పండింది అయితే ఇలా వస్తుంది. మనకు ఇంకా ఒక రెండు కావాలి. ఇది చిన్న చిన్నది పండు ఉన్నాయన్నమాట. ఇదిగో చిన్నది పండు ఉంది, ఇదిగో ఇది మనకు పెద్ద పెద్దది కావాలి అనమాట. ఇక్కడ అయితే ఇదిగో అండి, ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఇది కూడా పండు ఉంది. ఫ్రెండ్స్ చూస్తున్నా కదండి, చాలా చిన్న చిన్నది అయితే పండు ఉందన్నమాట. మనమైతే ఇది దింపుకుందాము, ఎందుకంటే తినడానికి కూడా పనికొస్తుంది.
ఫ్రెండ్ చూస్తున్నా కదండి ఎలా చేసుకుని తీసుకొస్తున్నానో. మనమైతే ఆ చెట్టుకు తినచ్చు, కాకపోతే అక్కడ చాలా దోమలు ఉండడం వల్ల పక్కకైతే తీసుకెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్ చూస్తున్నా కదండి తొనలు అయితే ఎలా కనిపిస్తున్నాయి. మనమైతే ఇప్పుడు పనస తొనలు తినేసి పిక్కలను అయితే తీసుకెళ్ళి కూర అయితే వండుకుని తిందాము. ఆ వీడియో అయితే చాలా బాగుంటుందండి, మీరు చివరి వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే చూసి వదిలేకండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూస్తున్నారు కదా తొనలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మనం ఈ తొనలు తినేసి పిక్కలు అయితే తీసుకెళ్ళిపోదాము. పిక్కలు అయితే చూస్తున్నారు కదండి, చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగా ఉడుకుద్ది అనమాట. మనమైతే ఒక గిన్నె అయితే తీసుకున్నాము. ఈ గిన్నెలో అయితే మనం పిక్కలు తీసుకెళ్ళడానికి అనమాట. ఇప్పుడైతే మనం ఈ పిక్కలు నీట్గా కడిగేసి మనమైతే కూర ప్రిపేర్ చేసుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి పనస పిక్కలు ఎలా కనిపిస్తున్నాయి, చాలా మంచిగా కనిపిస్తుంది కదా, మంచిగా ఉడుకుద్ది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడైతే దీన్ని నీట్గా కడిగేసుకొని కూర అయితే చేసేసుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం ఏదైతే నీట్గా కడిగేసుకుందాము. కడిగేసుకున్నాక మనమైతే కూర ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఎంత కడిగినా పోదు అనమాట, చాలా జారుగా ఉంటుంది, చేపలలో ఉంటుందో అలా అనమాట.
అనమాట. ఇప్పుడు మనం పిక్కలను అయితే నీట్గా కోసుకొని ఉడకబెట్టుకోవాలి. సరే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు అగ్గి ముట్టిద్దాము. చూస్తున్నారు కదండి, మనమైతే ఇక్కడే ఇప్పుడైతే వంట ఏర్పాటు చేయబోతున్నాం అనమాట. ఇది మన గరువు అండి, చూస్తున్నారు కదండి, ఇది మా గరువు అనమాట. ఇక్కడ అనేక రకాల మొక్కలు అయితే నాటుంటాము. మనం ఎక్కువగా ఇక్కడే అంటే ఎక్కువగా ఇక్కడే గడుపుతుంటాం అనమాట. ఇది మా ఇల్లు అనమాట. అంటే మా మామయ్య గారు ఇక్కడ ఉంటారు, ఇక్కడ మొక్కలకి కాపలా ఇక్కడ ఉంటారు అనమాట. మనమైతే ఇప్పుడు ఇక్కడే వంట అయితే ప్రిపేర్ చేయబోతున్నాము, ఓకేనా ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు కూర అంటే పొయ్యి అనమాట. చూస్తున్నారు కదండి ఎలా ఉందో పొయ్యి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనమైతే ఈ పిక్కల్ని అయితే రెండు ముక్కలు చేసుకోవాలి. ఇలా ఎందుకు చేసుకోవాలంటే ఈ పైన ఉన్న పొర అయితే కొంచెం ఈజీగా తీసుకుంటుంది అనమాట. ఇది అలాగే తొందరగా ఉడుకుద్ది కూడాను. ఇదిగోండి ఇలా రెండు ముక్కలుగా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇదిగో ఈ పొర అయితే నీట్గా తీసుకుంటుంది అనమాట. ఉడికిన తర్వాత అయితే, పచ్చికున్నప్పుడు అయితే తీసుకోదు. ఫ్రెండ్స్ చూస్తారు కదండి, మనమైతే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే మనం ఇక్కడ నీళ్ళు అనేది తీసుకుందాము. మనమైతే మన ఊట దగ్గరికి వెళ్ళిపోదాము. రండి ఫ్రెండ్స్, మన ఊట నీళ్ళు కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందో.
ఫ్రెండ్స్ మా ఊట అయితే మీకు చూపిస్తాను. మనమైతే ఇక్కడ నీళ్ళే తాగుతామండి. నీళ్ళైతే బాగుంటది అనమాట. నీట్గా చూస్తున్నారు కదా ఎలా కనిపిస్తుందో. ఇక్కడ చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను రండి ఫ్రెండ్స్ దగ్గరికి అయితే. చూస్తున్నారు కదండి చిన్న చిన్న చేపలు ఎలా కనిపిస్తున్నాయో. ఇదిగో ఇక్కడ వాటర్ ఎంత వర్షం వచ్చినా బాగుంటది అనమాట, బురద అవ్వదు. నీళ్ళు కూడా చాలా చల్లగా ఉంటదండి. ఎండాకాలంలో అయితే ఇలాంటి వాటర్ తాగితే చాలా బాగుంటది, చల్లగా ఉంటది, ఫ్రిడ్జ్ లో పెట్టిన వాటర్ లాగా ఉంటది అనమాట. మనమైతే ఇది నీటిని కడిగేసుకోవాలి. ఇక్కడ ఇసుకలు ఏమైనా మట్టి ఉంటది కదండి, అదైతే పోయేంత వరకు మనమైతే నీట్గా కడుక్కోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి నీళ్ళైతే ఎంత బాగా కనిపిస్తుంది, చిన్న తొక్కు కూడా లేదు. మనమైతే చాలా నీట్గా ఉడకబెట్టుకొని ఇదైతే కూర చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? మనమైతే కొంచెం నీళ్ళు చేసుకుందామండి, ఎందుకంటే తొందరగా ఉడకాలి కదా. ఇంత నీళ్ళు అయితే సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే మనం తీసుకెళ్లి పొయ్యిలో పెట్టేద్దాము. కొంచెం వాటర్ కూడా తీసుకెళ్దాము. సరే ఫ్రెండ్స్ పదండి పైకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇదైతే మా గరువు అంటే మా పొలమేనండి ఇదంతా. మాదంటే మాది కాదు, మా అమ్మ వాళ్ళది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసి ఉడకపెట్టేద్దామండి. బాగా ఉడికేంత వరకు మనం అయితే ఇక్కడ పెట్టేద్దాము. అగ్గి అయితే బాగా రావాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి ఉడుకుతుంది అనమాట. ఇంకా కాసేపు అయితే ఉడకాలి. నీట్గా ఉడికిన తర్వాత అయితే మనం పైన ఉన్న కూరలు అయితే తీసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి బాగా ఉడికిపోయింది అనమాట. చూస్తున్నారు కదా పైన ఉన్న తొక్కలు అయితే బయటకు వచ్చేసాయి. ఇప్పుడైతే మనం ఇది నీళ్ళన్నీ పోసిద్దాము. చూస్తున్నారు కదా, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ పనస పికల కూర చేసుకోవడం అంటే ఈజీ కదండి. చూస్తున్నారు కదండి ఈ పొరలు అయితే, ఈ పొరలు మొత్తం తీసేయాలి. ఈ పొరలు ఉంటే కనుక మనం అయితే తినలేమన్నమాట. ఇదైతే గొంతుకు అడ్డం పడిపోద్ది, మనం చచ్చిపోయే అవకాశం కూడా ఉందండి. దానికోసం మనం అయితే నీట్గా చేసుకుని తినాలి. చూస్తున్నారు కదండి ఇవన్నీ మొత్తం తీసేయాలి. ఇప్పుడైతే మనం ఇది క్లీనింగ్ చేద్దాము. చూస్తున్నారు కదండి ఎంత బాగా ఉడికిందో, మొత్తం పగిలిపోయింది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, తొక్కలు తీసింది అయితే ఎలా కనిపిస్తుందో, చాలా బాగా ఉడికింది. చూస్తున్నారు కదా, ఇలా నొక్కితే చూస్తున్నారు కదా ఎలా కనిపిస్తుందో. ఈ కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో కూడా చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి ఓకేనా ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు ఇది ఉడకపెట్టేసుకొని నీట్గా చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఇక్కడ ఉల్లిపాయ అవన్నీ వేసుకుందాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, మన సైడ్ లో దొరికే కరివేపాకు అనమాట. ఇది కూడా బాగుంటదండి టేస్ట్ అయితే. ఇప్పుడైతే మనం కలిపేద్దాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, టమాటా అయితే బాగా ఉడికిపోయింది అనమాట. మనం టమాటా ముందుగానే ఎందుకు ఉడికిస్తామంటే ఆ పనసపిక్కలు ఉడికింది కదండి, దానికోసమే టమాటా అయితే ముందుగానే ఉడికించామన్నమాట. ఇప్పుడైతే మనం ఈ పనసపిక్కల్ని ఇక్కడ వేసేసుకుందాము ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇక్కడ ఉప్పు కారం వేసేసుకుందాము. ఉప్పు కారం వేసుకున్నాక మూత అయితే పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉడకనిద్దాము ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే ఉప్పు కారం దీంట్లో మంచిగా పట్టుకోవాలి కదా, దానికోసమే ఒక పది నిమిషం అయితే దీన్ని కప్పు పెట్టేసి ఉంచేద్దాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు అడిగే పనస కూర ఇదేనండి. ఆ సగం వరకు అయితే పూర్తి అయింది అనమాట. మనం అయితే ఇది ఇంకో ఇంకో పది నిమిషాల దాకా దీన్ని అయితే కప్పెట్టి ఉంచిన తర్వాత అయితే మనం తినేసి వెళ్ళిపోదాము ఓకేనా ఫ్రెండ్స్. ఎలా కనిపిస్తుంది ఉప్పు కారం పెట్టిన తర్వాత అయితే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయిందండి. మనం అయితే ఇప్పుడు ఆ కూర అన్నం తినడానికి అయితే మనం అరటాకు తెచ్చుకుందాము. మన దగ్గరలోనే అరటాకు ఉంది కాబట్టి అరటాకులో ఈ రోజు భోజనం చేద్దాము. సరే ఫ్రెండ్స్ రండి. ఫ్రెండ్స్ మనం అయితే ఇక్కడ ఆకు తీసుకెళ్దాము ఓకేనా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి క్యారెట్ గిల్ల అయితే ఇది చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ అనమాట. ఇంకా అయితే ముదరలేదు, ఇది ముదిరిన తర్వాత అయితే తీసుకెళ్ళి పండించి తింటాం అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం ఆకు తీసుకుందాము. ఈ ఆకు అయితే తీసుకెళ్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా పెద్ద పెద్ద ఆకు. ఇక్కడ మనం అయితే పడుకోవచ్చు కూడాను ఇంత పెద్ద ఆకులో. ఇక్కడైతే ఒక నలుగురు ముగ్గురు కూడా భోజనం చేయొచ్చు. సరే ఫ్రెండ్స్, మనం అయితే ఇది తీసుకెళ్ళిపోదాం ఇప్పుడు.
ఫ్రెండ్స్ మనం అయితే అన్నం తీసేసుకున్నామండి. ఇప్పుడైతే కూర తీసుకుందాము. కూర చూడండి ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తుందో. ఏదో చికెన్ పీస్ లా కనిపిస్తుంది కదండి. కూర కూడా చాలా బాగుంటది. చూడ్డానికి ఇలా ఉంది, టేస్ట్ అయితే బాగుంటది అనుకుంటున్నారా? కూర కూడా చాలా టేస్ట్ ఉంటది. ఇప్పుడైతే నేను తినేసి చెప్తాను. చూస్తున్నారు కదండి పనస పిక్కలు అయితే ఎలా కనిపిస్తుందో. ఆ మళ్ళీ చెప్తున్నాను కానీ ఏమనుకో అంటే మళ్ళీ చెప్తున్నాను అనేసి ఏమనుకోవద్దు. మీరు అంటే మీరు తింటున్నారు కదా మాకెలా టేస్ట్ తెలుస్తుంది అనుకుంటున్నారు కదండి. మేము మీకు ఎలాగో పంపించలేము, అలాగే పెట్టలేము, దానికోసమేనండి మనమైతే తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఆ మీరు తింటున్నారు, మీరే వండి మీరు తింటున్నారు, టేస్ట్ ఎలా ఉన్నా సరే బాగుంది అంటున్నారు అనుకుంటున్నారా? లేదండి, టేస్ట్ బాగుంటేనే బాగుంటాము అని చెప్తాము, కానీ బాగాలేకపోతే బాగుంటది అని చెప్పలేము కదా. ఇప్పుడే తినేసి చెప్తాను. కూర అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, కూర అంటే చాలా బాగుందండి. ఆ రోజు ఇలానే వండుతాం అనమాట మేము కూడాను. పనస కూర అంటే కొంచెము ఇలానే ఉంటుంది అనమాట. మనం దూరం నుంచి అంటే దూరం నుంచి చూస్తే ఏదో చికెన్ ముక్కలా కనిపిస్తుంది కదా, పన్నీర్ ముక్కలాగా. కూర అయితే చాలా బాగుంటది. మా వీడియో కూడా చూడండి, బాగుంటది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఇలాంటి కూర తిని ఉంటే కామెంట్ చేయండి, అలాగే తినని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మా వీడియో చూస్తుంటే అంటే మన వీడియో నచ్చుంటే లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ ఫ్రెండ్స్కి మన వీడియోస్ అయితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే ముందుకు రావడం జరుగుద్ది. బాయ్ అండి.